జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, ధైర్యము సుఖాలకు మూలమా? అవునండి, ఎన్నో సందర్భాల్లో ధైర్యము ఎన్నో మన జీవితంలో సుఖాలకి మూలమవుతుంది. అది ఎలా అంటే, కొందరు పని ప్రారంభించే ముందే ఎన్నో విధాలుగా ఆలోచించి అటు ఇటు ఆలోచిస్తూనే ఆ పనిని మొదలు పెట్టరు. వారిని అధములు అంటారు. కొందరు పని ప్రారంభించేటప్పుడు అట్టహాసంగా ప్రారంభించి చిన్న చిన్న ఆటంకాలకే చతికిలపడిపోతారు. వారిని మధ్యములు అంటారు. కొందరు ధైర్యాన్నే ప్రధానంగా తీసుకొని ముందుకు సాగిపోతారు. ఎటువంటి ఆటంకాలు వచ్చినా వారి పని వారు చేసుకుపోతారు. వారే ధైర్యవంతులు. చాలా సందర్భాల్లో ధైర్యం ఎంతో మేలు చేస్తుంది మనకి. అందుకే మన పెద్దవాళ్ళు అంటారు కదండి, ధైర్యే సాహసే లక్ష్మి. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.